ఈరోజు ఈవినింగ్ అరౌండ్ 4 ఓ క్లాక్కి ఒక బేబీని కుందులూరు ANM Chandramani ANM మా దగ్గర తీసుకొచ్చింది. ఏంటంటే హిస్టరీ ఏంటంటే, ఒక బేబీ అడవిలో పాలిథిన్ కవర్లో పెట్టి ఉంచని ఇన్ఫర్మేషన్ ఇచ్చిందంట. వీళ్ళు తీసుకొని పోయే లోపలనే ఆ ఊరోళ్ళే వేరే వాళ్ళు ఆ బేబీని తీసుకొని వస్తూ ఉంటే, వీళ్ళు తీసుకొని అక్కడ సబ్ సెంటర్కి వెళ్ళి అక్కడ బొడితాడు కూడా కట్ చేయకపోతే ఆ బొడితాడు అక్కడ కట్ చేసి అది తుడిచి అంతా తీసుకొని అక్కడ నుంచి తీసుకొని హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. మరి ఆ మదర్ ఎవరు, ఎవరు డెలివరీ అయ్యారు, ఎవరు కట్టారు, అది ఇన్ఫర్మేషన్ మనకు తెలియదు. అందుకని మనం ఆల్రెడీ అడ్మిట్ చేసి, ఎస్ఎన్సీలో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తా ఉన్నాం. దానికి తదనుగుణంగా మన పోలీస్ వారికి కూడా ఇంటిమేట్ చేసాం. ఆ బేబీ ఎవరు పెట్టారు ఏంటని తెలియటం వస్తుంది. వి.ఆర్.పురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటుంది. మన పోలీస్ స్టేషన్ ఇంటిమేట్ చేసాం. ఇప్పుడు వి.ఆర్.పురం పోలీస్ వారు కూడా ఫోన్ చేశారు. వాళ్ళు ఎంక్వైరీ చేసి దానికి సంబంధించింది ఎవరు ఏంటని తెలుస్తామని చెప్పి చెప్పారు. ఇప్పుడు బేబీ కండిషన్ అయితే కొంచెం క్రిటికల్గా ఉంది. ఎందుకంటే మోస్ట్ ప్రాబ్లీ 8 అవర్స్ నుంచి బేబీకి ఎక్కువ ఏడుస్తూ ఉండటం వల్ల ఏమంటే డిహైడ్రేషన్లో ఉంది, కొంచెం సెప్సిస్లో ఉంది. అంబిలికల్ కార్డు కూడా కట్ చేయకపోవడం వల్ల బ్లడ్ లాస్ కూడా రావటం వల్ల డిహైడ్రేషన్ ఆ విధంగా ఉంది. అందుకని క్రిటికల్గానే ఉంది. కానీ మా ఎస్ఎన్సీలో డాక్టర్ మహేష్ ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. మోస్ట్ ప్రాబ్లీ రికవరీ కావచ్చని అనుకుంటున్నాం.
వేటకి వెళ్ళేసి ఆయన అటు వెళ్తా ఉంటే బేబీ ఏడుస్తున్నదటండి కవర్లో. ఏడుస్తా ఉంటే ఏంటి ఇంత దూరం వచ్చి
కొక్కెరగూడానికి 1 కిలోమీటర్ దూరంలో అడవిలో
అసలు ఎవరు ఏం ఏడుస్తుంది అనేసి దగ్గరికి వెళ్ళి చూస్తే పాలిథిన్ కవర్లో బేబీ
డెలివరీ అయిన బేబీని.
ఆ తర్వాత చూసిన తర్వాత మీరేం చేశారు?
ఆ బేబీని అంటే ఆ బాబు తల్లికి చెప్పిండు కదండి, తల్లి వెళ్ళి తీసుకొని వస్తా ఉంది. మళ్ళీ మధ్యలో ఆమె దగ్గర నుండి తీసుకొని అయితే బేబీని ఎట్లయినా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోదామని మేము ఇక్కడ తీసుకొచ్చాము.
ఎవరు ఏంటన్నది తెలియదు ఇంకా.
ఎవరైంది తెలీదు. ఇద్దరం వెళ్ళామండి, మా సెకండ్ ANM కూడా ఇద్దరం వెళ్ళాం.
మీరు ఎక్కడ ANM?
Kunduluru, ఇద్దరం అక్కడే సబ్ సెంటర్.
ఓకే.